కాలమా, ఓ 2023వ సంవత్సరమా, అప్పుడే ఇలా వచ్చి అలా వెళ్ళిపోయావా? అదేంటో ఓ కలలా అనిపిస్తోంది. 2023వ సంవత్సరంలో నేను సాధించిందేమిటి అని నన్ను నేను ప్రశ్నించుకుంటే సాధించాల్సినంత సాధించలేదేమో అనిపిస్తోంది. నాకు జ్ఞానోదయం అయ్యేలోగా నువ్వు వెళ్ళిపోయావు, తిరిగి రావు. నా ఆయుర్దాయం నుంచి ఒక సంవత్సరం తగ్గింది. ఏకాంతంలో ఆలోచిస్తే ఎంత బాధ, నా ఆయువు తగ్గింది. విస్మరించిన గతకాలం గురించి ఆలోచిస్తే ఎంత పశ్చాత్తాపం. నా పశ్చాత్తాపానికి ప్రాయశ్చిత్తమే లేదు కదా. ఓ కవి అన్నట్లు, ఆగదు ఏ నిమిషము నీ కోసము, ఆగితే సాగదు ఈ లోకము, ముందుకు సాగదు ఈ లోకము. అవును, నిజమే. అందుకే ఈరోజు నూతన సంవత్సరం రోజున నేను ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రతి క్షణాన్ని నియమబద్ధంగా ఉపయోగించుకుంటానని, నా ఉద్యోగ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, అందరితో ప్రేమగా స్నేహంగా మసలుకుంటానని, విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తానని, క్రొత్త ఆలోచనలతో గొప్ప లక్ష్యాలను ఏర్పరచుకుని ముందుకు వెళ్తానని, నీతి నిజాయితీలకు కట్టుబడి ఉంటానని, క్రొత్త ఆలోచనలు క్రొత్త ఆచరణతో ముందుకెళ్తూ ఎదుటి వారికి ప్రేరణగా నిలుస్తానని, మానవీయ విలువలను కాపాడుతానని, కుల మత భాషా ప్రాంతాల వైషమ్యం లేకుండా అందరినీ అన్నింటినీ సమదృష్టితో చూస్తానని, దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుతానని, నా దేశ ప్రగతి శాంతిని పెంపొందించుటకు కృషి చేస్తానని, జై జవాన్ జై కిసాన్ జై హింద్ అనే నినాదాలు నా మంత్రాలుగా భావిస్తానని ప్రతిజ్ఞ చేస్తూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you very much.